శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ తత్ర తత్ర పృథక్ పృథక్ భగవతః అనంతరూపేషు పృథక్ పృథక్ వేదోక్త తదనుక్త భారతోక్త తదనుక్త సంప్రదాయాగత శ్వేతరస్వాభిన్నతయాపి అశేషశక్తి విశేషాభ్యాం పృథక్ వ్యవహార విషయ సర్వ సామర్థ్యోపేత నిరవధికానంతానవద్య కళ్యాణ గుణ పరిపూర్ణ అనంత గుణోపసంహర్తృణాం. ఈ భాగము పంక్తి యొక్క పదచ్ఛేదము, ప్రతిపదార్థము, భావము చెప్పటం జరిగింది. ఇక విశేష వివరణను చూద్దాం. ఇందులో ఉండేటటువంటి ప్రమేయములను చూద్దాం. తత్ర తత్ర పృథక్ పృథక్ భగవతః అనంతరూపేషు పృథక్ పృథక్ అనేటటువంటి ఈ భాగము యొక్క విశేష వివరణను చూద్దాం. భగవాన్, భగవంతుడు భగవాన్ అని పిలుస్తూ ఉన్నాం. భగవంతుడు షడ్గుణైశ్వర్య సంపన్నుడు కాబట్టి భగః అస్య అస్తి ఇతి భగవాన్ అని మనం చెప్పుకున్నాం.
ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్యస్య యశసః శ్రియః జ్ఞాన విజ్ఞానయోశ్చైవ షణ్ణాం భగః ఇతీరణా ఇతీరణాని. పూర్ణమైనటువంటి ఐశ్వర్యము, వీర్యము, యశస్సు, కాంతి, జ్ఞానము, విజ్ఞానమనేటటువంటి ఆరు ప్రధాన గుణములను గుణములు భగ అని పిలువబడతాయి. ఈ ఆరు గుణములు పూర్ణంగా ఎవరి యందు ఉన్నాయో వాడు భగవాన్ అని పిలువబడతాడు. ఈ ఆరు గుణములు భగవంతుని యందు ఉండటం చేత అతడు భగవాన్ అని పిలువబడుతూ ఉన్నాడు. మనము చెప్పుకున్నాం, తత్ర తత్ర పృథక్ పృథక్ భగవతః అనంతరూపేషు పృథక్ పృథక్ అని. వాయుదేవుల వారు ధ్యానార్థము కొరకు స్వీకరించినటువంటి భగవంతుని రూపములందు ఒక్కొక్క రూపమునందు ఉండేటటువంటి భగవంతుని అనంత రూపములు, ఒక్కొక్క గుణమునందు రూపమునందు అనంత గుణములు, ఈ విధంగా చెబుతూ ఉన్నారు. చూద్దాం. భగవంతుడు భగవంతుని రూపాలను వాయుదేవుల వారు స్వీకరించినప్పుడు ప్రత్యేక ప్రత్యేకంగా ఒక్కొక్క రూపములో ఉండేటటువంటి భగవంతుని అనంత రూపములను ఒక్కొక్క రూపమునందు ఉండే రూపము కూడా అనంత గుణములతో పూర్ణంగా ఉంటూ ఉన్నది. ఇదే విషయాన్నే జగన్నాథదాసుల వారు ఫలవిదు బాళదుదకే అనేటటువంటి గ్రంథములో చెబుతూ ఉన్నారు. హరికథామృత సారము పెద్ద గ్రంథంగా జగన్నాథదాసుల వారు రచించి ముప్పై రెండు సంధులతో వెయ్యికి పైగా పద్యాలతో రచించి మధ్వ సిద్ధాంత సారంగా అణుసుధగా దానిని రచిస్తే, దాని సారభూతంగా హరికథామృత సారము సారభూతంగా ఫలవిదు బాళదుదకే అనేటటువంటి చిన్న గ్రంథాన్ని జగన్నాథదాసుల వారు రచిస్తారు. అందులో ఒక పద్యము భగవంతుని ప్రమేయముల, భగవంతుని యొక్క రూపముల గుణముల గురించి ఈ విధంగా చెబుతూ ఉన్నారు. ಒಂದು ರೂಪದೊಳ అనంత రూపಗಳು పొందిప్పವು గుణగణ సహిత ಹಿಂದೆ ముంದೆ ఎందెందిಗೆ శ్రీ గోవిందಗೆ సరి మిగిలిల్లెంతెంబుదే ఫలవిదు బాಳ್దుదకే.
దీని యొక్క అర్థం ఏమిటి అంటే, భగవంతుని ఒక్క రూపమునందు అనంత రూపములున్నాయి. ఏ విధంగా? గుణగణ సహిత, భగవంతుని అనంత కళ్యాణ గుణ సహితంగా భగవంతుని ఒక్కొక్క రూపమునందు అనంత రూపములున్నాయి. వెనుక ముందు ఎప్పటెప్పటికీ, భూతకాలంలో కానీ భవిష్యత్ కాలంలో కానీ వర్తమాన కాలంలో కానీ, హిందు ముందే ఎందెందిగే ఎప్పుడూ ఎల్లప్పుడూ శ్రీ గోవిందಗೆ సరి మిగిలిల్లెంతెంబుదే ఫలవిదు బాడుదಕ್ಕೆ. సర్వోత్తముడైనటువంటి గోవిందనామవాచ్యుడైనటువంటి గోవింద శబ్దవాచ్యుడైనటువంటి భగవంతునికి సరి అయినటువంటి వాడు, సమానమైనటువంటి వాడు, లేదా అతని కంటే పెద్దవాడు ఎవడూ లేడు అని తెలియుటయే ఫలమిది జీవించుటకు అని జగన్నాథదాసుల వారు ఈ ప్రమేయాన్ని మనకు వివరిస్తూ ఉన్నారు. అంటే భగవంతుని మహిమలు, గుణములు, రూపములు, క్రియలు అన్నీ కూడా అద్భుతమైనటువంటివి, అనూహ్యమైనటువంటివి, మనము ఊహించడానికి కూడా మనకు సాధ్యము కానటువంటివి. రాఘవేంద్ర స్వాముల వారి మహిమలే అగమ్య మహిమాలోకేరి రాఘవేంద్రో మహాయశాహ అని చెప్పినప్పుడు రాఘవేంద్ర తీర్థుల వారి మహిమలే అగమ్యములు, తెలుసుకోవడానికి సాధ్యము కాదన్నప్పుడు ఇక సర్వోత్తముడైనటువంటి జగన్నాథుడైనటువంటి భగవంతుని మహిమ అగమ్యము, తెలుసుకోవడానికి సాధ్యం కాదు, అద్భుతమైనటువంటిది. మత్స్యాది దశావతారములు, అజాది అనంతరూపములు, విశ్వాది సహస్రరూపములు, చతుర్వింశతి కేశవ రూపములు, ఈ విధంగా భగవంతుని రూపములు అనంతానంతములు. రామరూపమునందు కృష్ణాది రూపములున్నాయి, కృష్ణుని రూపమునందు రామాది రూపములున్నాయి. రాముడు కృష్ణుడు వేరు కాదు. రాముని యందు కృష్ణుని రూపము, కృష్ణుని యందు రాముని రూపము, ఒక్క రామకృష్ణుల రూపములే కాకుండా ఒక్కొక్క భగవంతుని రూపములో అన్ని భగవంతుని రూపములు ఉన్నాయి. అయితే భగవంతుడు తన స్వేచ్ఛగా తన ఇచ్ఛానుసారంగా ఒక్కొక్క రూపాన్ని ఒక్కొక్కసారి ఒక్కొక్క కాలమునందు ఒక్కొక్క యుగమునందు తాను ప్రకటిస్తాడు, అభివ్యక్త అభివ్యక్తి అభివ్యక్తి చేస్తాడు.
కృష్ణుని రూపంలో రామరూపమున్నది అని మనకు జాంబవంతునితో యుద్ధము చేసినప్పుడు, అంటే శమంతకమణిని తేవడానికి అడవికి వెళ్ళినప్పుడు జాంబవంతుని గుహకు వెళితే అక్కడ జాంబవంతునితో యుద్ధం జరుగుతుంది కృష్ణునికి. అప్పుడు రాముడు వేరు, కృష్ణుడు వేరు, కృష్ణుడు వేరే, తన రాముడే దైవము అని జాంబవంతుడు భావించి కృష్ణునితో యుద్ధం చేసినప్పుడు, అయ్యా నేనే రాముణ్ణి అని కృష్ణుడు తన రామరూపాన్ని జాంబవంతునికి దర్శనం కలిగిస్తాడు. అప్పుడు జాంబవంతునికి తత్వము బోధపడుతుంది, నమస్కరిస్తాడు, మోకరిల్లుతాడు. శమంతకమణిని ఇవ్వటమే కాకుండా తన కూతురైనటువంటి జాంబవతిని ఇచ్చి పెళ్లి చేస్తాడు. సరే, అది వేరే విషయం. ఇక్కడ మనకు పురాణములందు భారతమునందు భగవంతుని ఒక్క రూపంలో ఇంకొక రూపమున్నది, ఒక్క రూపంలో అనంత రూపములున్నాయి. భగవద్గీతలో భగవంతుడు విశ్వరూపాన్ని చూపించాడు. విశ్వరూపాన్ని చూపించినప్పుడు ఆ విశ్వరూపమునందు భగవంతుని ఎన్నెన్నో రూపములు, ఎన్నో క్రియలు, ఎన్నో విచిత్రంగా అద్భుతంగా ఉంటుంది ఆ విశ్వరూపము. కాబట్టి మనకు పురాణములందు శ్రీహరి లీలలు ఈ విధంగా ప్రసిద్ధంగా ఉంటూ ఉన్నాయి. కృష్ణుని యందు రామరూపమున్నది అని మనకు తెలుస్తూ ఉన్నది. అదేవిధంగా రాముని యందు కూడా కృష్ణుని రూపములే కాకుండా వేరే భగవంతుని రూపములన్నీ ఉన్నాయి. ఇంకా విశేషమేమిటి అని అంటే, ఒక్కొక్క రూపము అనంత గుణములతో పూర్ణంగా కలిగి ఉంటూ ఉన్నది. భగవంతుడు అనంత కళ్యాణ గుణపరిపూర్ణుడు. వాని యందు ఒక్క గుణమా అంటే ఒక్క గుణం కాదు, అనంత గుణాలున్నాయి. అవన్నీ కళ్యాణ గుణములే. చెడు గుణము అనేటటువంటిది భగవంతుని యందు లేదు. ఎందుకంటే వాడు దోషదూరుడు. నారాయణం గుణైస్సర్వైరుదీర్ణం దోషవర్జితం. వాడు అనంత కళ్యాణ గుణ పరిపూర్ణుడే కాదు, దోషదూరుడు, దోషము లేశము లేనటువంటి వాడు. భగవంతుని ఒక్కొక్క రూపము అనంత గుణములతో కూడుకున్నటువంటిది. భగవంతుడే కాదు, భగవంతుని ప్రతి ఒక్క రూపము అనంత గుణములతో కూడుకున్నది. అదే చెబుతూ ఉన్నారు జగన్నాథదాసుల వారు. వందు రూపదొಳ అనంత రూపಗಳು పొందిప్పవు గుణగణ సహిత. గుణ సమూహము చేత, అనంత గుణ సమూహము చేత ప్రతి ఒక్క రూపము కలిగి ఉన్నది. ఇదే విషయాన్ని సప్తత్వ రత్నమాల గ్రంథం చెబుతూ ఉన్నది ఈ విధంగా. ప్రత్యేకంతు గుణాః సర్వే అనంతానంతదామతాః ప్రత్యేకంతు గుణాః సర్వే సదా సర్వగుణాత్మకాః గుణాంతర విశేషాశ్చ యథారూపాణి తే గుణాః సమస్తగుణపూర్ణాశ్చ క్రియారూపాదిభిర్యుతాః గుణానాం ఏ గుణాస్తేపి గుణపూర్ణాః పునస్తథా పరస్పర పరస్పరమభిన్నాశ్చ ధర్మాః సర్వేపి తద్గతాః తదభిన్నా గుణాః నిత్యమపి సర్వే విశేషతః. ఈ వాక్యం యొక్క ఈ వాక్ ఈ శ్లోకంలో ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి ప్రమేయమంతా కూడా సంగ్రహంగా వివరించబడింది. అంటే భగవంతుని ఒక్కొక్క రూపములో అనంత రూపములున్నాయి, భగవంతుని ఒక్కొక్క రూపము అనంత గుణగణ సహితంగా ఉంటూ ఉన్నది అనేటటువంటి ప్రమేయము ఈ శ్లోకంలో సంగ్రహంగా వివరించబడి ఉంది. ఈ శ్లోకం యొక్క భావమేమిటి అని అంటే, శ్రీహరి యొక్క అనంత రూపములందు ఒక్కొక్కటి కూడా అనంత గుణ పూర్ణంగా పూర్ణమై ఉన్నది. అంటే ఇది కొద్దిగా గహనమైనటువంటిది, కఠిన జటిలమైనటువంటి విషయం కాబట్టి దానిని మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉన్నాను. శ్రీహరి యొక్క శ్రీహరికి అనంత రూపాలు ఉన్నాయి. ఆ అనంత రూపాలలో ప్రతి ఒక్క రూపము అనంత గుణ పూర్ణమైనటువంటిది. మళ్ళీ ఆ అనంత గుణ పరిపూర్ణ గుణములలో ఒక్కొక్క గుణము ప్రత్యేక ప్రత్యేకంగా అనంతంగా అనంత గుణములను కలిగి ఉంటూ ఉన్నది. అనంత గుణములలో ప్రతి ఒక్క గుణము అనంత గుణములను కలిగి ఉంటూ ఉన్నది. అందులో ఒక్కొక్క గుణము సర్వగుణాత్మకంగా ఉంటూ ఉన్నది. అంటే భగవంతుని ఒక్కొక్క గుణము అన్ని గుణములను కలిగి ఉంటూ ఉన్నది. అంటే జ్ఞానానంద జ్ఞానమునందు ఆనందాదులు, ఆనందమునందు జ్ఞానాదులు, ఈ విధంగా జ్ఞానమనేటటువంటి గుణంలో ఆనందమే మొదలైనటువంటి గుణాలున్నాయి. ఆనందమనేటటువంటి గుణంలో జ్ఞానమే మొదలైనటువంటి అన్ని గుణములు ఉన్నాయి. ఒక్కొక్క గుణమునందు గుణము సర్వగుణాత్మ గుణాత్మకంగా అన్ని గుణములు కలిగి ఉన్నట్టు ఉన్నట్టు ఉన్నది. అదేవిధంగా రూపములు, భగవంతుని రూపములు అనంతము. అదేవిధంగా భగవంతుని గుణములు కూడా అనంతమే.
అన్ని రూపములు గుణాత్మకంగా ఉంటూ ఉన్నాయి, క్రియాత్మకంగా ఉంటూ ఉన్నాయి. అంటే భగవంతుని అనంత రూపములు, ఆ అనంత రూపములో భగవంతుని ఒక్కొక్క రూపము గుణాత్మకంగా ఉన్నాయి, క్రియాత్మకంగా ఉన్నాయి. అంటే భగవంతుని ప్రతి ఒక్క రూపము అన్ని గుణములను కలిగి ఉన్నాయి, ఉన్నది అన్ని క్రియలను కలిగి ఉన్నది. ఇక గుణ విశేషాలు నానారీతిగా ఉన్నాయి. మళ్ళీ పునః గుణపూర్ణములే. అంటే గుణములు నానారీతిగా ఉన్నాయి, అందులో ప్రతి ఒక్క గుణము కూడా పూర్ణంగా ఉంటూ ఉన్నది. భగవంతుని యందు అపూర్ణమనేటటువంటిది లేదు. అపూర్ణము అనేటటువంటిది దోషము. అందుకే ఉపనిషత్తు చెబుతుంది పూర్ణమద పూర్ణమిదం అని. భగవంతుని యందు అన్నీ పూర్ణములే, ప్రతి ఒక్క గుణము పూర్ణంగా ఉంటూ ఉన్నది. అయితే భగవంతుని రూపము, భగవంతుని గుణము, భగవంతుని క్రియ అని మనకు వేరువేరుగా ఉన్న అవన్నీ పరస్పరము అభిన్నములే. రూ భగవంతుని రూపమునకు, భగవంతుని గుణమునకు, భగవంతుని క్రియలకు భేదము లేదు. ఒకదానికొకటి అభిన్నంగానే ఉంటూ ఉన్నాయి. అయితే ఇది భగవంతుని రూపము, ఇది భగవంతుని గుణము, ఇది భగవంతుని క్రియ అని ఎందుకయ్యా చెబుతూ ఉన్నారు అంటే విశేష బలము చేత భిన్న వ్యవహారములు జరుగుతూ ఉన్నాయి. ఇది భగవంతుని రూపము, ఆ రూప విశేషంతో ఇది భగవంతుని రూపము, గుణ విశేషంతో ఇది భగవంతుని గుణము, క్రియ అనేటటువంటి విశేషముతో ఇది భగవంతుని క్రియ అని వ్యవహరిస్తూ ఉన్నాము, వ్యవహరిస్తూ వ్యవహరింపబడుతున్నాయే కానీ భగవంతుని గుణ రూప క్రియలకు అభేదమున్నది. భగవంతుని గుణ రూప క్రియలకు భేదమును చూస్తే అది అజ్ఞానము, అంధంతమస్సునకు అది దారితీస్తుంది. కాబట్టి భగవంతుని గుణరూప క్రియలు విశేష, దీనినే సవిశేషాభేదము అని అంటారు శాస్త్రంలో. ఈ విశేష బలము చేత అవి వేరువేరుగా మనం వ్యవహరిస్తున్నా పరస్పరము అవి అభిన్నములే. దీనినే తత్వసువాలి యందు ఈ విధంగా చెబుతూ ఉన్నారు. ఎల్లి హరిరూప మత్తల్లి గుణక్రియಗಳು అల్లె గుణరూప క్రియಗಳು క్రియಗಳು గుణరూప బల్లవనే జ్ఞాని జగదుడు అని చెబుతూ ఉన్నారు. అంటే ఎక్కడ హరిరూపములు ఉన్నాయో అక్కడే వాని గుణక్రియములు క్రియలు ఉన్నాయి. ఎక్కడ గుణక్రియలున్నాయో, ఎక్కడ రూపములున్నాయో అక్కడే గుణరూప క్రియలు ఉన్నాయి.
ఎక్కడ క్రియలో అక్కడ గుణరూపములు ఉన్నాయి. ఈ విధంగా తత్వాన్ని తెలిసినటువంటి వాడే జ్ఞాని ఈ జగత్తునందు అని తత్వసువాలి అందు చెబుతూ ఉన్నారు. ఈ భగవంతుని విచిత్రమైనటువంటి వాని గుణరూప క్రియ విశేషములను, ఈ జ్ఞానాన్ని, ఈ తత్వాన్ని ఎవడైతే తెలుస్తా తెలుసుకుంటాడో వాడే ఈ జగత్తునందు జ్ఞాని అని తత్వసువాలి అందు చెప్పబడుతూ ఉన్నది. ఇక తత్ర తత్ర పృథక్ పృథక్ భగవతః అనంతరూపేషు పృథక్ పృథక్ అనేటటువంటి ఆ భాగము యొక్క పంక్తి యొక్క విశేష ప్రమేయ భావము ఈ విధంగా ఉంటూ ఉన్నది. చివరగా ఒక్కసారి మనము సమ్మరైజ్ చేసుకుంటే, భగవంతుడు అనంత రూపములను కలిగి ఉన్నాడు. అనంత రూపములలో ప్రతి ఒక్క రూపమునందు అనంత రూపములున్నాయి. భగవంతుని ప్రతి ఒక్క రూపము అనంత గుణములను కలిగి ఉన్నది. భగవంతుని గుణరూప క్రియ క్రియలు పరస్పరము అభిన్నమే అయినా విశేష బలము చేత అవి వేరుగా మనము వ్యవహరిస్తాము. అయితే అవి పరస్పరము అభిన్నములే. ఎక్కడ హరిరూపములున్నాయో దాని యందు భగవంతుని గుణక్రియములున్నాయి. ఎక్కడ భగవంతుని గుణ ఉన్నదో అక్కడ రూప క్రియలు ఉన్నాయి. ఎక్కడ భగవంతుని క్రియలు ఉన్నాయో అక్కడ భగవంతుని గుణరూపములున్నాయి అనేటటువంటి ఈ తత్వాన్ని తెలిసినటువంటి వాడు జ్ఞాని అని చెబుతూ ఈ రోజుతో ఈరోజు ప్రవచనాన్ని ముగిస్తూ రేపు వేదోక్త తదనుక్త భారతోక్త తదనుక్త మొదలైనటువంటి పంక్తి విశేష వివరణను చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.